నమస్కారం, సుమన్ టీవీకి స్వాగతం. నేను మానస. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామివారి ఉపాసకులు, కాలజ్ఞాన ప్రవచనకర్త, ప్రాచీన ప్రశ్నాశాస్త్ర సంఖ్యాశాస్త్ర నిపుణులు బ్రహ్మశ్రీ కృష్ణమాచార్య గురువు గారు సిద్ధంగా ఉన్నారు. వారితో మాట్లాడదాం. గురుగారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మజీ. నమస్కారం తల్లి.
గురుగారు, శుక్రవారం పుట్టిన వాళ్ళ వ్యక్తుల అంటే అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, వాళ్ళ మనస్తత్వం ఎలా ఉంటుంది, వాళ్ళ జీవితం ఎలా ఉంటుంది? ముఖ్యంగా శుక్రవారం ఒక అమ్మాయి పుట్టిందంటే ఆ ఇంటిల్లిపాది ప్రతి ఒక్కరు కూడా ఒక లక్ష్మీదేవి పుట్టింది మా ఇంట్లో అని చాలా సంతోషపడుతూ ఉంటారు, చాలా సంబరపడిపోతూ అందరికీ చెప్తూ ఉంటారు కూడా. కాబట్టి శుక్రవారం పుట్టిన వాళ్ళ వ్యక్తుల గురించి మాకు తెలియచేయండి.
శుక్రవారం శుక్రుడి యొక్క హోరతో మొదలయ్యింది. ఆ రోజు మొదలైనటువంటి శుక్రవారంతో జన్మించినటువంటి జాతకులందరూ కూడా చాలా అదృష్టకరమైనటువంటి జాతకాన్ని వీళ్ళంతా కూడా కలిగి ఉంటారు. ఇందులో అమ్మాయిలు అబ్బాయిలు పుట్టినటువంటి సందర్భంలో అమ్మాయి పుడితే శుభమా లేక అశుభమా, ప్రత్యేకమైనటువంటి పరిస్థితులు ఏముంటాయంటే, ఇంద్రాణి మాసు నారీషు సుపత్ని మహమశ్రవం నహ నహస్యా అపరంజన జరసామరతే పతి అని చెప్పబడ్డది. ఇంద్రుడి యొక్క రాణి ఇంద్రాణి శచీదేవిగా మనం చెప్తాం. ఈవిడ్ని అదృష్ట లక్ష్మీ దేవతా స్వరూపంగా కూడా మనం భావన చేస్తూ ఉంటాం. అంటే శుక్రుడికి శుక్రవారం మీద ప్రతిది దేవత అధిదేవత స్వరూపంలో ప్రధానంగా ఇంద్రాణి లేదా అదృష్ట లక్ష్మీ దేవతా స్వరూపాన్ని పెట్టారు. కాబట్టి ఆ రోజు అమ్మాయి పుట్టిందంటే సాక్షాత్తు మహాలక్ష్మి స్వరూపమే. ఆ రోజు జన్మించినటువంటి స్త్రీకి ఆడపిల్ల పుడితే దీర్ఘమైన సుమంగళీతత్వం ఉంటుంది. భర్త కంటే ఒక్క నిమిషమైనా ముందు తను చాలిస్తుంది తప్ప జీవితంలో పంచమాంగళ్యాలని అంటే బొట్టు, కాటుక, చేతుకు వేసుకునేటువంటి గాజులు, కాళ్ళకి పెట్టుకునేటువంటి మెట్టలు, మెడలో ధరించేటువంటి పుస్తల తాడు, ఇక తలలో ఉంచుకునేటువంటి పుష్పాలు, ఇవన్నీ లేకుండా ఆ స్త్రీ జీవిత పర్యంతం బతకలేదు.
సుమంగళిగా మెట్టెలు.
అలాగే ఏడు వారాల నగలని మనం చెప్తూ ఉంటాం.
అవును,
ఏడు వారాల నగలు ధరించగలిగినటువంటి సౌభాగ్యం ఎవరికైనా కలుగుతుందంటే శుక్రవారం పూట జన్మించిన జాతకురాలో శుక్రుడి యొక్క అనుగ్రహం ఉన్నటువంటి జాతకురాలికి మాత్రమే ఇది సాధ్యమవుతుంది.
ఎంతటి అదృష్టం గురుగారు.
చాలా గొప్ప అదృష్టం. శుక్రవారం పూట అమ్మాయి పుడితే సాక్షాత్తు మహాలక్ష్మి దేవతా స్వరూపమే. అలాగే దత్తతకు వెళ్ళటం, వేరే కుటుంబానికి వేరొకరి వ్యక్తుల దగ్గరికి చిన్నప్పుడే దత్తతగా వెళ్ళటం, వాళ్ళకు సంబంధించిన ఆస్తులు మనకు రావటం, వారసత్వంగా కోట్ల రూపాయల విలువైనటువంటి భూములు కానీ ఆస్తులు కానీ మనకు లభించాయి అంటే కారణం ఈ శుక్రుడి యొక్క అనుగ్రహం. శుక్రవారం పూట జన్మించినటువంటి వ్యక్తులు విలాసవంతమైన జీవిత విధానాన్ని కలిగి ఉంటారు, మధురమైనటువంటి వాగ్ధ్వనిని కలిగి ఉంటారు, పరిశుభ్రమైనటువంటి శరీరాన్ని దుస్తుల్ని కలిగి ఉంటారు. వీరు మాట్లాడేటువంటి భాష వీరున్నటువంటి పరిసరాలు చాలా విశేషవంతంగా ప్రత్యేకంగా ఉండే అవకాశం ఉంది. ఎక్కువ భాషలు నేర్చుకోవటానికి, అకాడమిక్స్ కంటే కూడా ఎక్కువ లాంగ్వేజెస్ నేర్చుకోవడానికి దూర ప్రాంత ప్రయాణాలు అవ్వచ్చు, వ్యాపార సంబంధమైనటువంటి స్థితిగతులు అవ్వచ్చు. ఫర్ ఎగ్జాంపుల్, విదేశాంగ మంత్రి అని మనం చెప్తూ ఉంటాం.
అవును.
ఒక దేశాన్ని నుంచి మరో దేశానికి కమ్యూనికేట్ చేసేటువంటి వ్యవస్థలు ఉన్నటువంటి వాళ్ళు, ఇలాంటి గొప్ప కమ్యూనికేషన్ సంబంధించినటువంటి వ్యక్తులు, వ్యవహారాలు చక్కబెట్టగలిగినటువంటి వాళ్ళు, ఖచ్చితత్వంతో చేయగలిగినటువంటి వ్యక్తులందరూ కూడా ఈ శుక్రవారం పూట జన్మించి ఉంటారు. వీరికి కూడా భావోద్వేగాలు ఎక్కువ. వీటిని నియంత్రించుకోగలిగితే, శాంత స్వభావంతో కూడినటువంటి పరిస్థితుల్లో ఉన్నట్టయితే విశేషవంతమైనటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క కటాక్షం కలుగుతుంది, మంచి సంతతి లభిస్తుంది, విలాసవంతమైనటువంటి జీవితం, విలాసవంతమైనటువంటి గృహం. మనందరం సొంతింటి కోసం ఆరాటపడుతూ ఉంటాం. కానీ శుక్రవారం పూట జన్మించిన వాళ్ళు శుక్రగ్రహ అనుగ్రహం ఉంటే ఏమవుతుందంటే విలాసవంతమైన భవనాలు. మన ఇల్లు ఒక గదికో రెండు గదులకో మూడు మూడు గదులకో పరిమితమై ఉంటాం. కానీ ఇరవై ముప్పై గదులతో కూడినటువంటి గొప్ప భవంతి, ప్యాలెస్ ప్యాలెస్ ప్యాలెస్లో ఉండటం, విలాసవంతమైనటువంటి వాహనాలు.
అపరిమితం, ఇంకా
మనం మనకు సొంత వ్యవస్థ లేక, వాహనాలు లేక మనం క్యాబ్లో ప్రయాణం చేస్తుంటాం.
అవును.
ఒకటి కంటే ఎక్కువ వాహనాలు కలిగి ఉండటం, ప్రత్యేకించి వాహనం అవ్వచ్చు, వాయుమార్గం అవ్వచ్చు, ఎలాంటి విశేషవంతమైన సౌకర్యవంతమైన జీవితమైనా సరే వాళ్ళ మధ్యలో ఉంది అంటే వాళ్ళు శుక్రవారం పూట జన్మించి ఉండాలి, లేదా శుక్రుడి యొక్క అనుగ్రహం ఉండటం వల్ల ఈ అద్వితీయమైనటువంటి స్థితిగతుల్లో ఉండే అవకాశం తప్పకుండా ఉంటుంది.
లేదా శుక్రగ్రహం ఉంటుంది. అంటే గురుగారు, ఇప్పుడు శుక్రవారం పుట్టినటువంటి అమ్మాయికి ఇలాంటి అదృష్టం ఉంటుందా? అబ్బాయిలకు కూడా ఇది వర్తిస్తుందా?
ప్రధానంగా అమ్మాయిలకి విశేషవంతమైనటువంటి ఎక్కువ యోగాలు ఉంటాయి. అబ్బాయిలకు కూడా తప్పనిసరిగా యోగం ఉండేటువంటి అవకాశం ఉంది. కానీ అమ్మాయిలకి ఎక్కువగా యోగించేటువంటి పరిస్థితులు మనం గమనిస్తూ ఉంటాం.
ఓకే. మరి శుక్రవారం పుట్టినటువంటి వ్యక్తులు అమ్మాయిలు కానివ్వండి, అబ్బాయిలు కానివ్వండి, చక్కగా కెరీర్స్లో రాణించాలంటే వాళ్ళు ఏ రంగాల్ని ఎంచుకోవాలి, ఎలా ముందుకు సాగాలి?
శివాయ బ్రహ్మణే నమః. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమః. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఎక్కువగా వీరికి ఫైన్ ఆర్ట్స్, అలాగే చిత్రలేఖనం, సంగీతం, నృత్యం, నాట్యం, సంభాషణ, డబ్బింగ్ ఆర్టిస్టులు, అలాగే మీడియాకు సంబంధించిన, సినిమా రంగానికి సంబంధించినటువంటి ఇలాంటి లలిత కళలకు సంబంధించినటువంటి వాటి మీద శుక్రుడి యొక్క ఆధిపత్యం ఎక్కువగా ఉంది.
ఇలాంటి కళలు నేర్చుకోవడానికి అవకాశం ఉంది. ప్రత్యేకించి కొన్ని సందర్భాల్లో ఎఫిషియన్సీ అంటే వాళ్ళని స్పెషలిస్ట్ అంటాం, నిష్ణాతులు అంటాం, ఎఫిషియెంట్స్ అంటాం. ఏదైనా ఒక ముఖ్యమైనటువంటి అంశంలో పరిణతి సాధించేటువంటి అవకాశం ఉంటుంది. ప్రత్యేకించి పట్టు సంబంధమైనటువంటి వస్త్రాల యొక్క ఉత్పాదన అవ్వచ్చు, పట్టు సంబంధమైన వస్త్ర సంబంధమైనటువంటి పరిస్థితులను అమ్మకం కొనుగోలు అవ్వచ్చు. ఈ రంగాల వారికి చాలా బాగుంటుంది. ప్రత్యేకించి జ్యువెలరీ ఐటమ్స్, బంగారం అవ్వచ్చు, లోహం అవ్వచ్చు, ఇలాంటి వాటికి సంబంధించినవి కూడా చాలా బాగుంటాయి. ప్రభుత్వ ఉద్యోగులు కూడా చాలామంది ఉంటారు ఇందులో. ఆ ప్రభుత్వానికి సంబంధించినటువంటి శాఖల్లో ప్రశాంతకరమైనటువంటి జీవితాన్ని కలిగి ఉండి ఇలాంటి లలిత కళలకు సంబంధించినటువంటి విభాగాలు, మ్యూజిక్ సంబంధించినటువంటి కళాశాలలు, వాటికి సంబంధించినటువంటి అధ్యాపకులతో పాటు దేవాలయాలు, అర్చనలు, పురోహితులు, ఇలాంటి రంగాలకు సంబంధించినటువంటి సేవా రంగాల వాళ్ళు కూడా అధికంగా ఈ శుక్రవారం పూట జన్మించిన వాళ్ళు శుక్రుడి యొక్క అనుగ్రహంతో ఉన్న వాళ్ళుగానే మనం చెప్తూ ఉండొచ్చు.
మరి శుక్రవారం పుట్టిన వాళ్ళు గురుగారు ప్రత్యేకించి ఏ దైవాన్ని ప్రార్థించాలంటారు?
ప్రత్యేకంగా మనం చెప్పుకున్నాం ఇంద్రాణి శచీదేవి, ఇంద్రుడి యొక్క రాణి ఇంద్రాణి. ఈవిడకి అదృష్ట లక్ష్మిగా మరో పేరుంది. మహాలక్ష్మీ దేవతా స్వరూపంలో మహాలక్ష్మి అమ్మవారిని విశేషంగా ఎంత పూజిస్తే, శచీదేవిని ఎంతగా పూజిస్తే, ఇంద్రాణి అమ్మవారిని ఎంత పూజిస్తే మీ జీవితం అంత గొప్పగా ముందుకు వెళుతుంది. అలాగే ఆముదపు చెట్టు యొక్క మూలం, ఆముదపు చెట్టు మనందరికీ కూడా తెలిసింది.
అవును.
ఆ చెట్టుకు సంబంధించినటువంటి మూలం వేరు. ఇది విశేషవంతమైనటువంటి అద్భుతమైన తాంత్రిక వస్తువు. శుక్రవారం పూట జన్మించినటువంటి జాతకులు ఈ మూలాన్ని ధరించిన, ఈ మూలాన్ని పూజిస్తున్న సంకటములు తొలగిపోతాయి.
అంటే ఆ మూలం అంటే ఆ వేరుని తీసుకొచ్చి ధరించాలా?
ఆ వేరును తీసుకొచ్చి తావీజులో ఉంచి ధరించిన, ఆ వేరును తీసుకొచ్చి పూజిస్తూ ఉన్న అద్వితీయమైన ఫలితాలు వస్తాయి. సంకటములు, ఇబ్బందులు తొలగిపోయి అనుకూలవంతమైనటువంటి ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది. కాబట్టి మహాలక్ష్మి అమ్మవారిని పూజించండి. అదృష్ట లక్ష్మిగా చెప్పబడ్డటువంటి తెల్లని ఐరావతం మీద కూర్చున్నటువంటి ఇంద్రాణి, ఇంద్రుడి యొక్క రాణి, ఈ అమ్మవారి దేవతా స్వరూపాన్ని పూజిస్తే అనుకూలవంతమైన ఫలితాలు తప్పకుండా లభిస్తాయి.
రైట్, ధన్యవాదాలు గురుగారు.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ.
చూసారు కదండి, శుక్రవారం పుట్టిన వ్యక్తుల యొక్క జీవితం ఎలా ఉంటుంది, ఏ రంగాల్లో సక్సెస్ సాధించారు అన్న విషయాలు తెలుసుకున్నాం. చూస్తూనే ఉండండి sumantv. నమస్తే.